హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు లతకు surgery కాబట్టి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తున్నాం. కాకపోతే ఇంట్లో ఇంకేం రెడీ చేయలేదు కాబట్టి, తను తినడానికి కూడా ఏం ఫుడ్ ఏం రెడీ చేయలేదు కాబట్టి తను పడుకొని ఉంది. అందుకోసమే చిన్న మాత్రం ఏం పడేసిన, ఉప్పు పడేసిన.
ఉప్పు పడేసిన,
ఉప్పు ఇచ్చిన మొక్కుతా, ఏదైనా అన్నమే కాబట్టి. ఏం చేస్తున్నావు చిన్న?
పచ్చడి దంచుతాను,
పచ్చడి దంచుతున్నాడు చిన్న. అయితే ఏం పచ్చడి అది?
జీలకర్ర కారం.
జీలకర్ర కారం దంచుతున్నాడు. ఇంట్లో ఇంకేం తినలేదు, పదకొండు అవుతుంది, ఇంకా పొద్దున్నుంచి ఏం తినలేదు. లత మాత్రం కొద్దిగా పాలు తాగింది. ఇడ్లీ తెచ్చిచ్చినాం కదా, ఇడ్లీ తెచ్చిచ్చినాం.
ఇడ్లీ తెచ్చి
తనైతే పడుకొని ఉంది. ఎండ అయితే బాగా వచ్చేసింది. హాస్పిటల్ నుంచి అయితే ఫోన్ వచ్చింది, పోవాలి. కొంచెం రావడానికైతే కొంచెం బాధపడుతుంది. ఈ టైంలో surgery అంటే కూడా చాలా ఇబ్బంది కదా, అందుకోసమే మేము కూడా ఆలోచిస్తున్నాం. డాక్టర్ అయితే ఏం కాదని అంటున్నారు. ఏం అప్డేట్ ఇవ్వాలన్నా కూడా నాకు ఏం అర్థం కాలేదు. ప్రతి ఒక్కటి మీతోటి షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ వీడియో చేసి పెడుతున్నా. జీలకర్ర కారానికి కారం దండిగా ఉంటుంది కాబట్టి తుమ్ములు కూడా దండిగా వస్తున్నాయి. ఏదో ఒకటి మరీ బాధగా సాడ్గా ఉండి అట్లా ఇంట్లో ఉంటే కూడా మరీ బాగుండదు కనుక నేను ఏదో ఏదో ఒకటి కామెడీ చేయడానికి ట్రై చేస్తున్నా. మళ్ళీ ఉప్పు పడేస్తాను ఏంటట. లత ఓయ్ లేచి రెడీ అయితే పోదాం.
నేను రాను. నేను రాను.
రావు? ఇప్పుడు సీరియస్గా ఉంటే రాను కానీ రాదు హాస్పిటల్కు. అందుకు ఏదైనా జోకే, సరేనా? అట్ట పోయి ఇటు వచ్చేద్దాం, సరేనా? లతనైతే హాస్పిటల్ తీసుకొని పోతున్నాం. ప్రతి ఒక్క ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు ఇస్తానే ఉంటా.
అయితే ఆటో పిలుచుకొని రా పోయి.
నెక్స్ట్ ఏం జరిగింది ఏంటి కూడా వీడియో చేసి పెడతా. ఎందుకంటే మాకున్నది అందరూ యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటానే ఉంటా. ఇక లేట్ చేయకుండానైతే ఆటో తీసుకొని వచ్చేసి లతనైతే హాస్పిటల్ తీసుకొని వెళ్తా.